ఒక పల్లెటూళ్ళలో ఒక పేదరైతు ఉండేవాడు. డబ్బు లేదు, బ్రతుకు భారమైపోయింది. పేదవాడికి ఎవరు సహాయం చేస్తారు? ఎంతకాలం అని చేస్తారు? తన దారిద్ర్యం తీరాలంటే రాజుగారే తీర్చాలనుకుని వాడు రాజుగారిని చూడటానికి ప్రయాణమయ్యాడు. మరి గొప్పాళ్ళని చూడటానికి వెళ్ళాలంటే ఏదన్నా చేత పట్టుకుపోవాలి కదా, ఉత్త చేతులతో వెళ్ళరాదు కదా. అందుచేత ఆ పేద రైతు తన దగ్గరున్న ఒకే ఒక కోడిని చంకన పెట్టుకొని రాజుగారిని చూడబోయాడు. ఎలాగైతేనే వాడికి రాజుగారి దర్శనం లభించింది. రైతు తాను తెచ్చిన కోడిని రాజుగారి ఎదుట పెట్టి తాను వచ్చిన పని కాస్త చెప్పుకున్నాడు. రాజుగారు అంతా విని నవ్వుతూ రైతుని ఏడిపించడానికి, నువ్వైతే ఈ కోడిని తెచ్చి ఇచ్చావు కానీ నేను, నా భార్య, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు అంతా కలిపి ఆరుగురు ఉన్నాం కదా, ఈ కోడిని ఎలా పంచుకోవడం అన్నాడు. రైతు బీదవాడైతేనేమో తెలియగలవాడు. అందుచేత, అదేం బ్రహ్మ విద్య మహారాజా, నాకు కత్తి ఇప్పిస్తే నేను దీన్ని మీకు ఆరుగురికి ఎలా పంచాలో అలా పంచేస్తాను అన్నాడు. రైతు ఎలా కోడిని ఆరుగురికి పంచుతాడో చూడాలని రాజుగారికి కూడా కుతూహలం కలిగింది. అందుచేత కత్తి ఒకటి తెప్పించి రైతుకి ఇచ్చాడు. రైతు కోడి తల కోసి రాజుగారి ముందు పెడుతూ, తమ రాజ్యానికి తలలాంటి వాళ్ళు కనుక ఈ కోడి తల మీ వంతు అన్నాడు. తర్వాత కోడి వీపు కోసి అది రాణిగారిది, ఎందుచేతనంటే సంసార భారమంతా ఆమెగారే వీపు మీద మోస్తుంది, అందుకని అది ఆమె వంతు అన్నాడు. తర్వాత కోడి కాళ్ళు రెండూ కోసి, ఇవి మీ కుమారులవి, ఎందుకంటే వారు తమ అడుగుజాడల్లో నడవవలసిన వాళ్ళు కాబట్టి అన్నాడు. ఆ తర్వాత కోడి రెక్కలు రెండు కోసి, ఇవి అమ్మాయి గారులవి, ఎందుకంటే వారు ఏనాటికైనా రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాల్సిన వారే. ఇంకా మిగిలిన కోడి ఉంది చూశారు, అది నాది, ఎందుకంటే నేను ఇవాళ తమకు అతిథిని అన్నాడు. రైతు తెలివితేటలు మెచ్చుకొని రాజు వాడికి తగినంత ధనం ఇచ్చి ఇంటికి పంపేశాడు. ఈ సంగతి ఊరంతా పొక్కింది. ఆ ఊళ్ళోనే ఒక లోభి ఉన్నాడు. ఆ లోభికి ఆశ ఎక్కువే కానీ తెలివితేటలు తక్కువ. రైతులాగే తాను కూడా అదే పనిచేసి రాజుగారి వద్ద ధనం పొందాలని ఆశ పుట్టుకొచ్చింది వానికి. వెంటనే ఆ లోభి ఏం చేశాడంటే, ఒకటి కాదు 5 కోళ్లను ఒక బుట్టలో పెట్టుకొని రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. వాడిని చూడగానే రాజుగారికి వాడి దురాశ తెలిసిపోయింది. ఆయన నవ్వుతూ, ఏమయ్యా, మేము ఆరుగురు ఉన్నాం కదా, 5 కోళ్ళు ఎలా పంచుకోము, వాటిని కొయ్యకుండా ఎలా పంచుతావో పంచు అన్నాడు. అరేరే, మరో కోడిని కూడా తెస్తే సరిపోయేది అని లోభి విచారించాడు. కానీ కోళ్లను పంచడం చేతకాక గుడ్లు మెటకరించాడు. అప్పుడు రాజుగారు ఆ లోభితో, నువ్వు పంచలేవు, అందుకు తగినవాడు రైతే, అతను ఎలా పంచుతాడో చూద్దాం అంటూ రైతు కోసం కబురు పెట్టాడు. రైతు వచ్చి పరిష్కరించాల్సిన సమస్య ఏంటో రాజుగారి ద్వారా తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇలా అన్నాడు, ఈ 5 కోళ్లను ఎలా పంచితే బాగుంటుందో నేను చెబుతాను. తమరికి రాణిగారికి కలిపి ఒక కోడి, మీరిద్దరూ అది కలిసి ముగ్గురు అవుతారు. మీ ఇద్దరు అబ్బాయిలకు ఒక కోడి, ఆ ఇద్దరూ అది కలిపి ముగ్గురు అవుతారు. అదేవిధంగా మీ ఇద్దరు అమ్మాయిలకు ఒక కోడి, అది వారు కలిపి ముగ్గురు అవుతారు. పోతే ఇంకా రెండు కోళ్ళు మిగిలాయి. అవి నేను కలిసి ముగ్గురం అవుతాము. అందుచేత అవి నావి. ఈ పంపకం చూసి లోబి నిర్ఘాంతపోయాడు. రాజుగారు లోబిని చూస్తుండగానే రైతుకు ఆ రెండు కోళ్లతో పాటు బోలెడంత డబ్బు కూడా ఇచ్చి లోబికి మాత్రం ఎర్ర ఏగాని ఇవ్వకుండా ఇంటికి పంపేశాడు. అందుకే మన వాళ్ళు తెలివి ఒకరు సొమ్మ అన్నారు, తెలుసు కదా.